ఇప్పుడే అందిన వార్త, మోహన్ బాబుపై కేసు నమోదు, ఆస్పత్రిలో చేరిన నటుడు. ఈ వీడియో కనుక చూస్తే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోగలుగుతారు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఇక వార్తలకు వస్తే,
మోహన్ బాబు TV9 ప్రతినిధిపై దాడి తర్వాత ఆస్పత్రిలో చేరారు.
రాత్రి తోపులాటలో మోహన్ బాబు గాయపడ్డారంటున్న ఆయన పిఆర్ టీం తలకు గాయమైనట్టు చెబుతున్నారు. రాత్రి నుంచి వైద్యుల పర్యవేక్షణలో మోహన్ బాబుకి ట్రీట్మెంట్ జరుగుతోందని, ఇంకా వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయని చెబుతున్నారు. మరోవైపు మోహన్ బాబు దాడిలో గాయపడిన TV9 ప్రతినిధి తలకు 3 లెవెల్స్లో ఫ్రాక్చర్ అయింది. TV9 ప్రతినిధి రంజిత్కు కంటికి చెవికి మధ్య 3 చోట్ల జైగోమాటిక్ ఎముక విరిగింది. ఈ ఘటనలో మోహన్ బాబుపై BNS section 118(1) కేసు నమోదు చేశారు. పోలీసులు విధి నిర్వహణలో ఉన్న రంజిత్పై మోహన్ బాబు దాడి చేశారని, ఉద్దేశపూర్వకంగా రంజిత్ మైకు, ఫోన్ లాక్కున్నట్లు పేర్కొన్నారు. రిపోర్టర్ను దుర్భాషలాడుతూ, బూతులు తిడుతూ స్టీల్ పైప్, మెటల్ లోగో ఉన్న మైక్తో భౌతిక దాడికి పాల్పడ్డట్లు పోలీసులు చెబుతున్నారు. కేసు నమోదు చేశారు. జూలపల్లి నివాసంలో పరిస్థితిని నివారించడానికి మంచు మనోజ్ ఆహ్వానిస్తేనే రంజిత్ వెళ్ళినట్టు పోలీసుల ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. రోజుకో ట్విస్ట్, పూటకో సస్పెన్స్తో తెలుగు స్టేట్స్లో ట్రెండింగ్ మారింది. హౌస్ ఆఫ్ మంచు వార్ పోటీ పోటీ ఫిర్యాదులతో మొదలైన ఫైర్ కాస్త వైల్డ్ ఫైర్గా మారింది. మొన్నటి వరకు నాలుగు గోడలకే పరిమితమైన ఫ్యామిలీ రగడ ఇప్పుడు రచ్చకెక్కింది. ఎవరికి వారు తగ్గేదే లేదంటూ గొడవలకు దిగడంతో పరిస్థితి అదుపు తప్పింది. పరిస్థితి ఇంత సీరియస్గా ఉంటే మనోజ్కు సెక్యూరిటీ ఇవ్వకపోవడం ఏంటని ఆయన భార్య మౌనిక ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందస్తుగా ఫిర్యాదు చేసిన మనోజ్కు భద్రత కల్పించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. పోలీసులతో డైరెక్ట్గా ఫోన్లో మౌనిక వాగ్వాదానికి దిగారు. తన పిల్లలు, కుటుంబ సభ్యుల జోలికొస్తే ప్రైవేట్ కేసు వేస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. పోలీసులు ఈ విషయంలో న్యాయంగా వ్యవహరించాలన్నారు. మౌనిక మోహన్ బాబు సిబ్బంది విషయంలో మనోజ్ కలగజేసుకోవడంతోనే ఈ గొడవ స్టార్ట్ అయినట్లు తెలుస్తోంది. తన సిబ్బందిని మనోజ్ తిట్టడంతో మోహన్ బాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు ఇప్పటి వరకు వచ్చిన గొడవలు కాదని, గతంలో గొడవలకు ఇప్పుడు జరిగిన రగడ ఆజ్యం పోసిందని చెబుతున్నారు. మోహన్ బాబు ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తులు పరస్పరం కేసులు, దాడులతో అప్రమత్తమై పోలీసులు ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు. మోహన్ బాబు, విష్ణు గన్లను సీజ్ చేయాలంటూ ఆదేశించారు. తక్షణం గన్లు స్వాధీనం చేసుకోవాలని ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు మోహన్ బాబు, విష్ణు, మనోజ్లకు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. మంగళవారం ఉదయం 10:30 విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొనడం జరిగింది.